రాముడు వేరు, కృష్ణుడు వేరు కాదు. శ్రీరామచంద్రుడే శ్రీకృష్ణుడు. రాముడే కృష్ణుడని తెలియజేసే ఒక ఉదాహరణ, దండకారణ్యంలో ఉన్న ఋషులు ఏ రాముణ్ణి భగవంతుడిగా దర్శించారో, పరమాత్మగా తెలుసుకున్నారో, అగ్రతః ప్రయయౌ రామః మధ్యే సీతా సుమధ్యమ పృష్ఠతస్తు ధనుష్పాణి లక్ష్మణోను జగామహ అంటాడు వాల్మీకి మహర్షి. అంటే ఆ మహానుభావులు భగవంతుడే స్వయంగా భూమి మీదకు వచ్చాడు, సంచరిస్తున్నాడు, ఓంకార స్వరూపుడైనటువంటి పరమాత్మ యొక్క దర్శనాన్ని పొందారు ఋషులు. మరి ఆ ఋషులు దండకారణ్యంలో ఉన్నవాళ్ళు శ్రీరాముణ్ణి చూడగానే ఆయనే మా పురుషుడు, ఆయనే మా భర్త ప్రియుడు అనే భావాన్ని కలిగి ఉండటం వలన ఆయన్ని గట్టిగా కౌగిలించుకోవాలనుకున్నారు. మరి వాళ్లను శ్రీరాముడే నేను శ్రీకృష్ణుడిగా వచ్చి మిమ్మల్ని దగ్గరికి తీసుకుంటాను, మిమ్మల్ని అక్కున చేర్చుకుంటాను, మీరు గోపికలవుతారు, నేను శ్రీకృష్ణుడిగా మిమ్మల్ని అనుగ్రహిస్తాను అని అన్నాడు. మరి ఈ రాముడే శ్రీకృష్ణుడు. పురా మహర్షయ సర్వే దండకారణ్యవాసినః స్త్రీత్వమాపన్నాః. కాబట్టి వీళ్ళు స్త్రీ రూపాన్ని పొందారు. మరి పరమహంసలు ఏ శ్రీకృష్ణుడి యొక్క నామాన్ని వినగానే పరమానందాన్ని పొందుతారో, అందరి హృదయాలను ఆనందింపజేసే ఆ పరతత్వమే శ్రీరాముడు. శ్రీకృష్ణుడికి శ్రీరాముడికి ఏ భేదము లేదు, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకటే. హరయే నమః, గురవే నమః.